కేరళలోని తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లో అత్యవసరంగా ల్యాండ్ అయిన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన యుద్ధ విమానాల్లో ఒకటైన బ్రిటన్ దేశానికి చెందిన F-35B నెల రోజులు గడుస్తున్నా ఇంకా గాల్లోకి ఎగరలేదు. ఐదో తరం స్టెల్త్ జెట్ లో తలెత్తిన సాంకేతిక సమస్యను పరిష్కరించేందుకు నిపుణుల బృందం తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఫైటర్ జెట్ కు మరమ్మతులు చేసేందుకే యూకే నుంచి 24 మంది ఏవియేషన్ ఇంజనీర్ల బృందం ప్రత్యేక పరికరాలతో రాయల్ ఎయిర్ ఫోర్స్ A400M విమానంలో ఇటీవలే కేరళకు చేరుకుంది. ఆ విమానానికి మరమ్మతులు చేసేందుకు దానిని హ్యాంగర్ కు తగిలించి తరలించారు. విమానం మరమ్మత్తు ఇక్కడ పూర్తవుతుందా లేదా అనే సంగతిని బ్రిటన్ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. ఇక్కడే మరమ్మత్తు పూర్తయితే ఆ విమానం స్వయంగా బ్రిటన్ కు వెళ్లనుంది. లేదంటే దాన్ని పార్ట్స్ గా విడదీసి C-17 globe master అనే రవాణా విమానంలో బ్రిటన్ కు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈ యుద్ధ విమానం పార్ట్స్ గా విడదీయడం సాధ్యం కాని పని అని తెలిసిందే. ఒక్కో బోల్ట్ కు ఒక్కో కోడ్ ఉన్నట్లుగా సమాచారం. దీంతో దాన్ని తయారు చేసిన సంస్థే ఆ సమస్యను పరిష్కరించగలదని సంబంధిత వర్గాల ద్వారా తెలిసిందే. కాగా గత నెల ఇండో యూకే నేవీ విన్యాసాల్లో పాల్గొన్న ఈ F-35B విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దాంతో ఆ విమానాన్ని జూన్ 14న అర్ధరాత్రి తర్వాత తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశారు. తొలుత ప్రతికూల వాతావరణం, ఇంధన కొరత కారణంగా విమానాన్ని అత్యవసరంగా దించినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఆ ఫైటర్ జెట్ లో ఇంజనీరింగ్ సమస్య తలెత్తనట్టు ఆ తర్వాతే యూకే అధికారులు వెల్లడించారు. ఆ విమానానికి మరమ్మతులు చేయడానికి అదే రోజు రాత్రి AW101 Merlin హెలికాప్టర్లో నిపుణులు వచ్చారు. మరమ్మతులు చేసిన విమానం మొరాయించింది. అప్పటి నుంచి తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లోనే ఉంది. ఇప్పుడు పరికరాలతో సహా 24 మంది స్పెషల్ ఎక్స్పర్ట్స్ బృందం వచ్చి విమానం రిపేర్ కు ప్రయత్నిస్తుంది. ఈ విమానం షార్ట్ టేకాఫ్ తో పాటు వర్టికల్ ల్యాండింగ్ అవుతుంది. అమెరికా సహా అతి కొద్ది దేశాల ఎయిర్ ఫోర్స్ల వద్దే ఈ ఫైటర్ జెట్ ఉంది. అంతటి శక్తివంతమైన ఈ జెట్ ఇన్ని రోజుల పాటు నిలిచిపోవడంతో నెట్టింట మీమ్స్ పేలుతున్నాయి. ఈ యుద్ధ విమానం OLX లో సేల్స్ కు ఉంది అంటూ నెట్టింట పోస్టులు దర్శనమిస్తున్నాయి. ఈ ఫైటర్ జెట్ అమ్మకానికి వచ్చిందా, ఎవరైనా కొంటారా అంటూ నెట్టిజన్లు నెట్టింట తెగ పోస్టులు పెడుతున్నారు. 110 మిలియన్ల డాలర్ల జెట్ ను కేవలం 40 మిలియన్ల డాలర్లకే పొందొచ్చంటూ జోకులు వేస్తున్నారు.